తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తాజాగా పవన్ కళ్యాణ్ గారు ఒక ఆసక్తికర వ్యాఖ్య చేయడం జరిగింది. దండం పెట్టి మరి అందరినీ పొత్తుకు ఒప్పించాను, నానా మాటలు పడ్డాను అని అయితే కొంచెం ఆయన బాధాకరంగా అయితే చెప్పడం జరిగింది. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
మనం చూసుకున్నట్లయితే సో టీడీపీ అండ్ బీజేపీ కలవాలని పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు ఆల్రెడీ తెలిసిందే.
నమస్కారం.
ఆయన ఏమన్నారంటే, నేను దండం పెట్టి మరీ అందరినీ ఒప్పించాను అని, ఇంకా చాలా మాటలు పడ్డాను, అయినా అవన్నీ భరించాను అని అన్నారు. ఎందుకు ఇంత భరించాల్సిన అవసరం ఏమంటారు?
మీరు మీ మీ దృష్టిలోనే మీరు మాట్లాడే విధానంలోనే అసలు ఎవరు నచ్చలేదని అర్థమవుతుందండి. ఎందుకంటున్నానంటే ఆయనకు అవసరం ఉందండి, వీళ్ళిద్దరి మధ్యన మ్యాచ్ ఫిక్సింగ్ చేయాల్సిన అవసరం ఏంటండి? బీజేపీ చిచ్చి నేను తెలుగుదేశంతో కలవనని అసహించుకుని నా కాళ్ళు కాళ్ళతో తల్లి అసలు అవసరం లేదనుకుంటే వీనికి ఎందుకండి? వీరికి ఒక దుష్టశక్తిని బయట పెడదాం అనేది ఏదైనా చేయని అనే కవర్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే చిచ్చి అవతల పొమ్మంటున్నారు, ఎట్టి కలవ ఆ కలిస్తే షెడ్డుకి వెళ్ళిపోతామని వాళ్ళ బాధగా ఉంది కదా. ఏదో ఎలక్షన్ బాగా చేయడానికి ఉపయోగపడుతుంది, వాళ్ళ పంచమంగ దళాలను పంపించకుండా దాడులు చేయకుండా ఉంటుందని చెప్పి వాళ్ళ భావన ఏమో కానీ వీళ్ళు ఇష్టపట్టలేదు కదా. ఆయన అరెస్టులో నూటికి తొంభై తొమ్మిది శాతం కేంద్రంలో ఉన్న పాలకుల హస్తం లేకుండా ఉందని ఎవరు నమ్ముతున్నారా?
ఓకే.
ఎందుకండి కలపాల్సిన అవసరం ఏంటండి? వీళ్ళిద్దరు కలిసి నెక్కితే ఇరవై నూట ఇరవై సీట్లు వచ్చేస్తే దట్టు సర్వేలు చెప్తున్నాయి కొన్ని, నూట పాతి సీట్లు వాళ్ళతో కలిస్తే పడిపోయేటట్టు కనపడుతున్నాయి. ఏం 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 సాధిస్తారండి?
అంటే వీళ్ళిద్దరు గెలవలేమని ఏమైనా వాళ్ళని కలుపుకోవాలనుకుంటున్నారు?
సమస్య లేదు. నేను అనేది గెలిస్తే గెలుస్తారు, ఓడిపోతే ఓడిపోతారు. కానీ బీజేపీతో గెలిస్తే ఇంకా తగ్గుతాయి డెఫినెట్గా చెప్తున్నా.
ఇంకా తగ్గుతాయంటారా?
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తొంభై తొమ్మిది శాతం మంది, తొంభై ఎనిమిది శాతం మంది తీసేయండి, ఒక బ్యాచ్ని తీసేస్తే బీజేపీ అంటే అసహించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ చేసిన నమ్మక ద్రోహం నైవంచిని సహించలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నోటా కంటే తక్కువ వచ్చినాయండి, ఆయన కంటే ఏడు రెట్లు ఎక్కువ వచ్చినాయి పవన్ కళ్యాణ్ గారికి. ఆ దిక్కుమాల నోటా కంటే డిపాజిట్లు ఎత్తిపోయిన తర్వాత సంగతి మీరు నేను మాట్లాడుకుంటాం.
ఓకే.
నోటా కంటే ఓట్లు తక్కువ జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ దేశంలో తక్కువ వచ్చినాయి బీజేపీ. అండమాన్ దీవుల్లో నెగ్గిందండి, పాండిచ్చేరిలో వచ్చిందండి, సిక్కింలో వచ్చిందండి వన్ పాయింట్ సిక్స్ ఫోర్ తక్కువ. ఆంధ్రప్రదేశ్లో పెద్ద రాష్ట్రంలో జీరో పాయింట్ ఎయిట్ ఏమైనా ఉందండి అసలు వాళ్ళకి? అట్లాంటి పార్టీని బతిమాలారా అసలు? Such a powerful star he's. ఆయన బీజేపీ వాళ్ళతో దండం పెట్టారా, దశకాలు పెట్టారా? అవసరమే ఉందంటున్నా. ఆయన ఇవాళ తొడగొట్టి, నేను చెప్తా తొడగొట్టకపోయినా మీసం మేలేసి ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న, తెలుగు జాతి జరుగుతున్న, ఢిల్లీ పాలకులు ఉత్తర భారతీయ జనతా పార్టీ చేస్తున్న నమ్మక ద్రోహాన్ని నిలబెట్టి ఎదురిస్తే కనుక తెలంగాణలో కూడా నేను పోటీ చేశారు మొన్న, ఈసారి పోటీ చేయమనండి నలభై యాభై స్థానాలు వస్తాయి.
ఓకే, అది ఫేక్ అంటారా?
ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయమనండి. అరే ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అన్యాయం మీద నిలబడి నిల నిలదీస్తే బాగుంటుంది. కానీ ఆయన ఈ పెట్టిన దండాల్లో ఒక్క దండం ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయిస్తే, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ముడి చౌన్లో అంటే పెట్రోలియం ఉత్పత్తి మొదలైంది ఫిఫ్టీ పర్సెంట్ రాయల్టీ కనుక, అలాగే విశాఖ ఉక్కు అమ్మ అమ్మకుండా చేస్తే జనం ఈయన గుండెలో పెట్టుకుంటారండి. ఆ వైకాపాకి చెంప పెట్టుకో ఉండేదండి, నువ్వు తీసుకురాలేకపోతే నేను తీసుకొచ్చానంటే గుండెలో పెట్టుకుంటారండి.
ఓకే.
దానికోసం దండం పెట్టుకోవాలి, దానికోసం మాటలు పడినా తప్పు లేదు. రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి ఎందుకండి?
వాళ్ళు వద్దంటున్నారు, వీళ్ళు వద్దంటున్నారు కదా, నాకేమో అర్థం కావట్లేదు.
మరి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు అంటే దానివల్ల ఏం లాభం అని
అది మీరు ఆయన ఆయనతో మాట్లాడాలి. ఆయనకి ఆయన సచ్చే ఆయన మీటింగ్ పెడితే నిజామాబాద్ వెళ్ళండి, షోలాపూర్ వెళ్ళండి, బరంపూర్ వెళ్ళండి, ఒంగో మన మద్రాసు వెళ్ళండి, బళ్ళారి వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, యాభై వేల మంది జనం ఒక రూపాయి ఇవ్వకుండా వచ్చి నిలబడే శక్తి ఆయనకు ఉంది కదా.
మీరేమనుకుంటున్నారు?
తెలుగు జాతికి నమ్మద్రోహం చేస్తున్నారు కదా, నయవంచన చేస్తున్నారు కదా ఢిల్లీలో పాలకులు. పోరాడితే ఆయనకి ఎంత జనం ఎంత, నేను చెప్తాను తెలంగాణలో కూడా ఉంటారు, నిజాయితీగా పోరాడాలి.
ఓకే.
అట్లాంటిది అది పక్కన పడేసి వాళ్ళ దగ్గర నేను మోసం చేసే వాళ్ళ పక్కనే ఉంటానంటే ఆయన బయటకు రావాలని కోరుకున్నాను నేను. ఆయన ప్రజలకి ఎంతో కొంత న్యాయం చేయాలని తపనుందనే భావిస్తున్నాను నేను. నేను వాళ్ళ అభిమానులు వీరాభిమానులు ఒకటి శాతం పక్కన పెట్టి మిగతా వాళ్ళందరూ నేను చెప్పే మాటలు అర్థం చేసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే నాకు ఆయన మీద ఉన్న గౌరవం కానీ, ఆయనకు నా మీద ఉన్న గౌరవం కానీ పరస్పర గౌరవంగానే ఉంటుంది. కానీ ఈ విధానం తప్పకుండా ఆ ఉత్తర భారతీయ జనతా జనతా పార్టీ విషకౌగుల నుంచి బయటికి రమ్మని కోరుతున్నాను నేను. ఇది మాత్రం తప్పండి. దండం ఒక్క హోదాకు పెట్టమనండి. ఎంతమంది చచ్చిపోయారండి, రాష్ట్ర హక్కుల కోసం ఎంతమంది చనిపోయారండి, దాని మీద పెట్టమండి.
ఎస్.
భవిష్యత్ తరాలు బాగుపడతాయండి. పొత్తు బాగుపడితే తర్వాత సంగతి. హిందువుడు వచ్చి కూర్చున్నా విభజన హామీలు రాయితీలు లేకపోతే చేసేదేం లేదు, ఫైవ్ పర్సెంట్ తేడా ఉంటుందేమో. ఆ విభజన హామీలు రాయితీలు వస్తే ఇండస్ట్రీ పెంచితే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, యువత బాగుపడుతుంది, యువత అంతా పేరు చెప్పుకుంటారు. ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే ఏం చెప్పుకుంటారండి? సారీ,
అంటే సార్ ఆయన దండం పెట్టాను అంటున్నారు, అయినప్పటికీ ఇప్పటికి కూడా మనకి బీజేపీతో పొత్తుపై ఒక క్లారిటీ అయితే రాలేదు. అసలు ఉందా లేదంటారా పొత్తు?
పొత్తు ఉందని అది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అంటే ఈయన దండం పెట్టి ఒప్పించాను అన్నారు కదా.
వాళ్ళ కరుణా కటాక్షాల మీద ఉత్తర భారతీయ జనతా పార్టీలో ఉన్న గుమా వ్యాపారులు ఇద్దరు వారు వాళ్ళు డిసైడ్ చేస్తారు, తోలు బొమ్మలాట ఆడిస్తారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పొత్తులు వాళ్ళ దగ్గరే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆడిస్తారు.
ఓకే.
దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం, తెలంగాణకు లేని తెలంగాణలో కనీసం ఆత్మగౌరవంతో నాయకులు చాలామంది ఉన్నారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ మిగతా వాళ్ళందరూ కనీసం హక్కుల కోసం పోరాడుతున్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని అనపోయిన ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాలసీల దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చిందంటే తలకై సిగ్గుతో తలకై ఉంచుకున్నారు. మోసం చేసిన వాళ్ళ దగ్గర వదులుకుంటాం ఏంటండి? ఏం కావాలండి? ఇంకో కవర్ కోటింగ్ ఇస్తున్నారు. ఏంటంటే మనం సఖ్యత ఉండి సాయించుకుని నాలుగేళ్లు సఖ్యతగా ఉండి లడ్డు లడ్డు లడ్డూలు మోసుకెళ్ళారు, శాలువా శాలువా మోసుకెళ్ళారు మొత్తం అంతా చూశారు. ఢిల్లీ అంతా శాలువలతో నింపేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏం జరిగింది? మట్టి కొట్టారు, ఇంతటి మట్టి కొట్టి నీళ్లు తీసుకొచ్చారు. ఏ నీళ్లు? యమునా నది నీళ్లు. నేను ఒక క్షణం చాలా భయపడ్డాను. ఆ రోజు నేను అక్కడ స్టేజ్ మీద, రైట్ స్టేజ్ స్టేజ్ మీద ఉన్నాను. మోడీ గారు మట్టి తీసుకొచ్చారు. సరే, అది ఏదో మట్టి అయితే కళ్ళలో పడుతుందో బూడిదో పక్కన పెడదాం. యమునా నది నీళ్ళండి అత్యంత విష విషాలు, ఆ టాక్సిన్ అన్నీ ఉన్న అది నొరగొచ్చేస్తుంది.
Pollution, yeah, effect.
అది ఏమన్నా తాగితే ఒక స్పూన్ అయితే పోయేటట్టున్నారంట.
ఆ నీళ్లు పట్టుకొచ్చారండి ఆ ముంతలో పట్టుకొచ్చి పాపం అక్కడ వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
మ్హూ.
వాళ్ళు తాగితే సరే కింద పడిన హాస్పిటల్ పడవచ్చు. తోటి రాష్ట్ర ముఖ్యమంత్రి అసలే బగ్గా ఉంటారు, కేసీఆర్ గారిని పిలిచారండి. ఆయన ఒక క్షణం నేను గుండు కొట్టుకుని మా నాకు భయం వేసింది. ఆయన తాగితే ఏమైనా అయిపోతే పరుగు పోద్దుగా, ఆంధ్రప్రదేశ్ పరుగు పోద్దు కదా అనవసరంగా, తోటి ముఖ్యమంత్రి ఏమైనా అయితే.
ఓకే. ఎస్.
నేను భయపడి వెంటనే వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాము, ఏమండి ఎలాగన్నా కాపాడండి, ఉపద్రవించింది, ఎందుకు నా మూత తిప్పలేదు, అందరూ బతికిపోయారు అని.
మ్హూ. మ్హూ. ఓకే
ఎందుకు వచ్చిన గొడవని మేము సింబాలిక్గా నీళ్లు మట్టి తీసుకెళ్ళి ఇండియా గేట్ దగ్గర పడేసి వచ్చాము మేము అందరం ఊరేగింపుకి వెళ్ళి.
ఓకే సార్, మొత్తానికి ఈ వ్యాఖ్యలు అయితే దుమారం రేపుతున్నాయి. చూద్దాం సార్ ఏం జరుగుతుంది. Thank you sir.
నమస్కారం.